అభాగ్యులను ఆదుకోవడమే SR ఫౌండేషన్ లక్ష్యమని SR ఫౌండేషన్ అధ్యక్షురాలు మహమ్మద్ సుల్తాన్ ఉమర్లు అన్నారు. అనాథలు, అభాగ్యులను మానవత్వంతో ఆదుకొని తమ వంతు సహాయం చేస్తూ భవిష్యత్తుపై భరోసాను కల్పించడమే లక్ష్యంగా పనిచేయడం జరుగుతుందన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం బంగ్లా వెంకటాపురం గ్రామంలో తల్లి మరణించి తండ్రి మతిస్థిమితం కోల్పోయిన ముగ్గురు పిల్లలకు నిత్యావసర సరుకులు, బట్టలు, ఆర్థిక సహాయం అందజేసిన అనంతరం మీడియాతో మాట్లాడారు. గజ్వేల్ మండలం బంగ్లా వెంకటపురం గ్రామంలో నిరుపేద కుటుంబమైన దర్శనం నాగమణి నరసింహులు దంపతులకు రాజేందర్, హరికృష్ణ, చందు ముగ్గురు పిల్లలు ఉన్నారు. పది రోజుల క్రితం అనారోగ్యంతో భార్య నాగమణి అస్వస్థత గురై ఆరు రోజుల క్రితం గాంధీ ఆసుపత్రిలో మరణించడం జరిగిందన్నారు. భర్త నరసింహులు మతిస్థిమితం కోల్పోయి తప్పిపోవడంతో పిల్లలు అనాథలుగా మారారని ఆవేదన వ్యక్తం చేశారు. మానవతావాదులు, ప్రభుత్వం నిరుపేద కుటుంబానికి అండగా నిలవాలని విజ్ఞప్తి చేశారు.
గజ్వేల్ మండల పరిధిలోని బంగ్లా వెంకటాపూర్ గ్రామ పరిధిలో నాగమణి అనే మహిళ అనారోగ్యంతో వారం రోజులు గాంధీలో ట్రీట్మెంట్ తీసుకుంటూ మరణించడం జరిగింది. వాళ్ళ భర్తకి మతి స్థిమితం లేదు. ముగ్గురు పిల్లలు ఉన్నారు, మగ పిల్లలు. వాళ్ళు ఈరోజు తల్లి లేని పిల్లలు అయిపోయారు. వాళ్ళ కనీసం ఉండడానికి ఇల్లు ఇల్లు ఎవరైనా సరే మానవతావాదులు ఉంటే ఈ పిల్లల్ని ఆదుకొని, ఈ కుటుంబాన్ని ఆదుకొని వాళ్ళకి సహాయం చేయాలని కోరుకుంటున్నాను.